Hi friends, welcome to our channel. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే కోతులు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం చెప్తాం ఫ్రెండ్స్, మా ఇంటి దగ్గర అసలు ఎన్ని కోతులు ఉంటాయంటే అన్ని కోతులు ఉంటాయి. ఏంటండి బాబోయ్, వీటికి ఏం చేయాలో కూడా తెలియట్లేదు. బయట ఏమైనా పెట్టామంటే చాలు, అసలు అది తినే వస్తువా తిన్నే వస్తువా అసలు ఏ వస్తువు అని దానికి అనవసరం, దాన్ని మొత్తం వంపి జల్లి జల్లి పడేస్తాయి. సరే తినే వస్తువు అంటే వంపుకొని జల్లి తినేసినా ఒక అర్థం ఉంటుంది. అసలు మొక్కలు ఫ్రెండ్స్, అసలు మొక్కలు ఏం చేసాయో కూడా తెలియదు. మొక్కలు కూడా అలానే చేస్తాయి, ఆకులు ఆకులు తెంపి పడేస్తాయి. ఇన్ కేస్ గులాబీ పువ్వులు ఎంత బాగా వస్తాయో వాటిని అన్నీ కట్ చేసి శుభ్రంగా చింపేసి జల్లేసి అసలు వాటికి ఇష్టం వచ్చినట్టు చేస్తాయి ఫ్రెండ్. ఒక్కొక్కసారి అయితే కొమ్మలు కూడా ఇరిపేస్తుంటాయి. అలాంటప్పుడు మాత్రం చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఏం చేస్తాం, ఏం చేయలేము ఇంకా వాటి గురించి. ఇక్కడ ఏం చేశాయంటే, నేను పొద్దున్న కొంచెం లైట్గా ఎండ వచ్చింది కదా, ఇన్ని రోజులు వర్షాలు పడుతున్నాయి, ఎండ వచ్చింది, ఎండలో కొంచెం పప్పులు పెడదాము చాలా రోజులు అయిపోతుందని చెప్పి పల్లీలు ప్లేట్లు వేసుకొని తీసుకొచ్చి పెట్టాను ఫ్రెండ్. వేరుశనగ పప్పులు సర్లే ఇంకా పెట్టి జస్ట్ ఇలా పెట్టి సర్లే ఇంకా బయట అంతా తిరిగి తిరిగి చూసాను, ఎక్కడ ఏం కనిపించలేదు. సర్లే ఇంకా రావేమో అనుకొని జస్ట్ ఇలా ఇంట్లోకి వెళ్ళాను అంతే. ఇంట్లోకి వెళ్ళి ఒక 5 మినిట్స్ కూడా అవ్వలేదు ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి వచ్చాయో తెలియదు కానీ ఫుల్గా వచ్చాయి. చూసారా, అవి అవి గుద్దులు ఆడుకుంటూ ఒకటి నా దగ్గరకు వచ్చేస్తుందని భయపడి నేను డోర్ కూడా వేసేసుకుంటున్నాను. నేను వాటికి భయపడి డోర్ కొంచెం ఓపెన్ చేసి ఆ గ్యాప్లో వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. మొబైల్ పెట్టి జాగ్రత్తగా వీడియో తీస్తున్నాను. సర్లే బయటికి వెళ్ళి వీడియో తీద్దామంటే ఏమో అవి నా పైకి ఎక్కడొచ్చేస్తాయి నాకు భయం. అంటే అవి ఏమనుకుంటాయి, పల్లీలు తింటున్నాయి కదా కొడుతున్నాయేమో అవి అనుకుంటాయి. సర్లే ఇంకెందుకు బయటికి వెళ్ళడం అని చెప్పి డోర్లో నుంచి అలా నెమ్మదిగా వీడియో తీస్తున్నాను. ఎంత చక్కగా కూర్చొని తింటున్నాయి చూడండి ఫ్రెండ్స్. సర్లే పోతే పోయే పల్లీలు, వాటికైనా ఆహారం దొరికింది కదా. చూడండి అలా ఎంత చక్కగా అటు ఇటు చూసుకొని తింటున్నాయి. ఇవి ఏంటంటే ఒకదానికొకటి ఫుల్ కొట్టేసుకుంటాయి, గొడవలు ఆడేసుకుంటాయి. ఇవి రెండు కామ్గా తింటున్నాయి, వెనక నుంచి వచ్చి అక్కడొకటి చూస్తుంది, మా డోర్ దగ్గర ఒకటి ఉండి చూస్తుంది. పాపం వాటికి కూడా ఆహారం కావాలని. ఇంకా ఏదో వచ్చినట్టుంది, దానికి చూసి భయపడి దూరంగా వెళ్తున్నాయి. వీటికన్నా కొంచెం పెద్దవి ఏవైనా వచ్చినా వాటికి చూసి భయపడతాయి. లేదా మనుషులు ఎవరైనా అటు ఇటు వెళ్ళినా వాళ్ళని చూసి కూడా భయపడతాయి. సర్లే వెళ్ళిన వాళ్ళు సైలెంట్గా వెళ్ళిపోతే ఓకే. ఏమైనా వీటిని కానీ కర్రతో మనం దండించామా ఇంకా గుర్తుపెట్టుకుంటాయి ఫ్రెండ్స్ మనల్ని, ఇంకొకరు పరిగెత్తించి పరిగెత్తిస్తాయి. ఇన్ కేస్ మనం డోర్ వేసుకొని లోపలికి వెళ్ళిపోయినా వస్తాయి ఇంకా మరి.
ఇక్కడ ఏమైందంటే ఫ్రెండ్స్, అవి అవి కొట్టుకుంటూ నా దగ్గరకు వస్తే నేను వెంటనే డోర్ వేసేసుకున్నాను. డోర్ వేసుకొని లోపలికి వెళ్ళిపో మళ్ళీ డోర్ ఓపెన్ చేసి చూస్తే అటు సైడ్ కొన్ని ఉన్నాయి. అటు సైడ్ ఏమో శనగపప్పు తీసుకెళ్ళి వంపేశాయి. అవి కొన్ని అక్కడ కూర్చొని శనగపప్పు తింటున్నాయి. చూడండి, పిల్లలు తల్లులు అన్నీ వచ్చి ఇంకా ఫుల్గా శనగపప్పు తింటున్నాయి. ఇంకోటి వచ్చి గోడపైకి వెళ్తుంది. అసలు ఎన్ని ఉంటాయంటే ఫ్రెండ్స్, మన ఊర్లో కోళ్ళు కుక్కలు ఎలా ఉంటాయో ఇక్కడ కోతులు అలా ఉంటాయి ఫ్రెండ్స్. వీటికి ఏం చేయాలో కూడా తెలియదు, వస్తూనే ఉంటాయి. ఆ బట్టలు ఉన్నాయి కదా, ఆ బట్టలు పట్టుకొని ఉయ్యాల్లో కూడా ఊగుతాయి ఫ్రెండ్స్. బట్టలు వేసినా కూడా ఉంచవు. వాటికి నచ్చితే ఓకే ఏమనుకుంటూ వెళ్ళిపోతాయి, లేదంటే ఆ బట్టలతో ఉయ్యాల్లో ఊగి కిందేసి తొక్కేసి ఫుల్ కచడా చేసేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, తింటూనే తింటూనే వెళ్తున్నాయి. అక్కడ చూసారా శనగపప్పు ఎలా కనిపిస్తుందో, శనగపప్పు మొత్తం వంపేసే కిందే. Okay bye friends, bye bye. Subscribe చేసుకోండి మరి కొంచెం.